హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇవాళ మన రెసిపీ వచ్చి అటుకుల మిక్చర్, అదే అటుకుల చుడువ. సో ఫస్ట్ మనం డీప్ ఫ్రైకి సంబంధించిన ఆయిల్ పెట్టేసుకోవాలి. ఇది చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి, చాలామందికి తెలిసే ఉంటుంది. మనం ఒక డబ్బాలో ఒక 15-20 డేస్ వరకు ఎక్కువ క్వాంటిటీ చేసుకొని ఒక డబ్బాలో స్టోరేజ్ పెట్టుకుంటే ఈజీగా 15-20 డేస్ వరకు వస్తుంది. రాగానే ఆఫీస్ నుంచి కానీ అలాగే స్కూల్ నుంచి కానీ పిల్లలు రాగానే వెతుక్కోకుండా మనకి టమ్మీ ఫుల్ అయ్యే స్నాక్ ఐటమ్ అనమాట ఇది. సో ఫస్ట్ నేను ఇక్కడ పల్లీలు తీసుకుంటున్నాను. ఈ పల్లీలు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది బూందీ గరిట అనమాట. మనకి ఆయిల్ అనేది మొత్తం కూడా ఇంకిపోతుంది మనకి. సో ఫస్ట్ పల్లీలు వేయించేసుకుందాం. తర్వాత క్యాష్యూస్ రంగు మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ పుట్నాలు. పుట్నాలు వేయించేటప్పుడు మాత్రం మనము ఒకటే వేపుడికి మనం తీసేసేయాలి, అవి లేకపోతే అవి మాడిపోతాయి. ఇప్పుడు ఎండు కొబ్బరి ముక్కలు, ఇవి కూడా రంగు మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి ఎండు కొబ్బరి అనేది. ఎండుమిర్చి, ఇంట్లో ప్రస్తుతానికి కరివేపాకు లేదు కాబట్టి నేను అది స్కిప్ చేసేసాను. మీరు కూడా కావాలి అనుకుంటే వేసుకోండి. ఇప్పుడు అటుకులు, ఇవి తిక్కండి, ముడి అటుకులు అంటాం వీటిని. మరీ పల్చటి అటుకులు అయితే మాత్రం మనకి ఆయిల్ అనేది బాగా పీల్చేస్తుంది. సో ఇలాంటి అటుకుల వల్ల మనకి ఏంటంటే ఆయిల్ అంతగా పీల్చదు, మనకి తినేటప్పుడు కూడా ఆయిల్ తగలడం అలాంటివి జరగవన్నమాట. ఈ కార్న్ఫ్లాక్స్ వేయించుకుంటాం కదా, ఆ టైప్లో ఉంటాయి ఇవి. ఇప్పుడు ఇవన్నీ అటుకులు కూడా మనం వేయించేసుకుందాము. సో ఫస్ట్ ఇవన్నీ కలుపుకోవాలి. దాంట్లో నేను తగినంత ఉప్పు, అలాగే కారము, ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం వేసాను. అలాగే దీంట్లో మనము half table spoon chaat masala, half table spoon peri peri కూడా వేసుకోవాలి. అప్పుడు కొంచెం స్పైసీగా తినొచ్చు మనము. సో ఇప్పుడు అటుకులు వేసేసుకొని కలిపేసుకోవడమే. ఇలా మనం చేసుకున్న దాన్ని ఇలా స్నాక్గా పెట్టుకోవచ్చు. అలాగే మనం ట్రిప్స్కి వెళ్ళామనుకోండి, ఆఫీస్ వాళ్ళతో కానీ లేకపోతే ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కానీ కొంచెం మనకి టైంపాస్ ఫుడ్ అని చెప్పచ్చు ఇది. మీకు కూడా నచ్చితే like, share and subscribe, and thanks for watching.